రాబోయే నోటిఫికేషన్లలో కూడా నిరుద్యోగులను కోర్టుల చుట్టూ తిప్పడం congress యొక్క ఏకైక లక్ష్యం. అదే లక్ష్యంగా congress పనిచేస్తుంది. congress పార్టీ అధికారంలోకి రానప్పుడు, నిరుద్యోగులతోటి కలిసి ఉన్నప్పుడు వాళ్ళు మనకు చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, ఆ రోజు ఆ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు పెట్టి ఉద్యోగాలు ఇవ్వకుండా గద్దె దిగినటువంటి ప్రభుత్వం ఆ రోజున్న brs ప్రభుత్వం. ఎందుకు గద్దె దిగాల్సి వచ్చింది? అప్పుడు congress మనకిచ్చినటువంటి అభయహస్తం ఏంటి అనేది ఒక్కసారి చూస్తే, ఆ రోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జేఎల్లో రాంగ్ క్వశ్చన్స్, వాటిని మేము కరెక్ట్ చేస్తాం, అవసరమైతే నోటిఫికేషన్ రద్దు చేస్తామన్నారు. ఎందుకంటే ఒక్కొక్క సబ్జెక్ట్లో కనీసం 50 మార్కులు ఎగిరిపోయినాయి. కాబట్టి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకారం ఒక 10% రాంగ్ క్వశ్చన్స్ వస్తే తీసేయాలి, ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వాలి. ఆ విధంగా అది. దాని తర్వాత అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, అట్లా పరిపరి విధాలుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నాయి. ఎస్ఐ కానిస్టేబుల్లో 46 జీవో రద్దు. తర్వాత నెక్స్ట్ వస్తే గురుకులాలలో రిలింక్విష్మెంట్, డిఎస్సిలో మెగా డిఎస్సి, ఇలాంటి అంశాలు మనకు ముఖ్యంగా కోర్టుకు నోటిఫికేషన్లు ఎక్కేటటువంటి అంశాలు ఏమున్నాయంటే అన్ని రిజర్వేషన్లకు సంబంధించినటువంటి EWS reservation, ST reservation, women reservation, sports reservation, ఇవి కొత్తగా తెచ్చినటువంటిది 29 జీవో, అది రిజర్వేషన్లకు సంబంధించిన రూల్ ఆఫ్ రిజర్వేషన్కి సంబంధించినటువంటిది. అయితే ఇందులో women reservation vertical to horizontal ఇది ఒకటి రిజాల్వ్ అయింది. తర్వాత స్పోర్ట్స్ కోటాది సాల్వ్ చేసిరా, సమస్య పరిష్కారం జరిగిందంటే ఆ సమస్య కోర్టులోనే ఉంది. ఇకపోతే మనకున్నటువంటి అంశం EWS, ST reservation. ST reservation మీద కూడా గత కొద్ది కాలంగా కొంతమంది కేసు వేస్తే ఒక 6 కేసులు పడితే ఒక కేసు DB2కు సుజయపాల్ గారి బెంచ్ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ subject outcome of the judgement అనేటటువంటిది ఒక ఇంట్రీమ్ ఆర్డర్ రావడం జరిగింది. ఎస్టీది అట్లా, ఈడబ్ల్యూఎస్ది కూడా దాని మీద కేసులు వేసి ఇంక హియరింగ్ స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ దయచేసి చెప్తున్నాం అందరికీ కూడా, ఈడ మేము ఒక ఎస్టీ రిజర్వేషన్కి వ్యతిరేకం కాదు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి వ్యతిరేకంగా కాదు, ఎవరు ఏ రిజర్వేషన్కి వ్యతిరేకం కాదు. ఎవరికి ఎప్పుడు ఇబ్బంది అవుతుందో అప్పుడు ఇబ్బంది అయినప్పుడు దాంట్లో ఏదైతే చట్టబద్ధంగా మనం ఛాలెంజ్ చేయడానికి అవకాశం ఉంటుందో, ఏదైతే చట్టం ముందు నిలవదో ఆ నిలువని దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేస్తారు. దానికి ప్రభుత్వం అనేటటువంటిది దానిని ముందస్తుగానే దానిని పరిష్కరించుకోవాలి. దీని గురించి మమ్మల్ని గ్రూప్ 2 పోస్టులు పెంచి పోస్ట్ పోన్ కావాలన్నప్పుడు నేను భట్టి గారి దగ్గర చర్చలకు పోయినప్పుడు అప్పుడు గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేస్తున్నారు, ఈ 3 నెలల్లో కొన్ని కేసులు ఉన్నాయి, వాటిని పరిష్కరించుకోమని చెప్పినాం. మీకు సమయం దొరుకుతుంది, ఆ సమయంలో చేసుకోమన్నా చేయలేదు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అనేటటువంటి ఒక అత్యంత కీలకంగా మారిపోతుంది. ఎస్టీ రిజర్వేషన్ కూడా అంతే. ఈ రెండు కూడా లా ప్రకారం పోవడం లేదు. ఎస్టీ రిజర్వేషన్కు మేము వ్యతిరేకం కాదు. వాళ్ళు ఏదైతే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తోటి ఇంప్లిమెంట్ చేయాలనో దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తోటి ఒక జీవోతోటి చేస్తున్నారు కాబట్టి ఇది చట్టం ముందు నిలవదు. కాబట్టి దానిని ఖచ్చితంగా ఎవరైనా ఛాలెంజ్ చేస్తారు. ఈవెన్ ఎస్టీలో చేయొచ్చు, మిగతా వర్గాలు ఎస్సీలు చేయొచ్చు, బీసీలు చేయొచ్చు, ఓసీలు చేయొచ్చు, అందరు కలిసి చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. దాన్ని మనం ఎవరిని కాదనలేము. అది ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని సవరించుకోవాలి. ఈడబ్ల్యూఎస్ కూడా అంతే. ఈడబ్ల్యూఎస్లో కూడా ఏదైతే చట్టంలో చెప్పారో ఆ రోజు ఆర్టికల్ 15, 16 అమెండ్ చేసి తీసుకొచ్చినటువంటిది ఏదైతే 100 పోస్టులకు ఒక 50 పోస్టులు రిజర్వేషన్ అయితే ఇంకా 50 పోస్టులను మనము లో నుంచే 50 పోస్టుల నుంచే మనం ఈడబ్ల్యూఎస్ ఇవ్వాలని చెప్పినప్పుడు అది ఇవ్వలేదు. అది ఇవ్వకుండా గుండు గుత్తకు ఒకే కానించి ఇచ్చినప్పుడు అది కేసుగా నిలుస్తున్నది. అది ఖచ్చితంగా చట్టంగా విరుద్ధం. కాబట్టి దాని గురించి మల్లన్న ఒకటే మాట్లాడతాడు కాబట్టి ఆయన మాట్లాడిన మాటలకు బట్టి గారు ఇచ్చిన దాన్ని బట్టి చూద్దాం. చూడండి,
ధన్యవాదాలు అధ్యక్ష.
ఇక్కడ తీన్మార్ మల్లన్న చెప్తున్నాడు.
Sir, EWS quota sir, EWS quota ద్వారా 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ కోటాకి మనం అమలు చేస్తున్నాం అధ్యక్ష. దాంట్లో అసలు 10% ఎలిజిబిలిటీస్ మన దగ్గర ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఉన్నారా?
ఇది ఈయన చెప్పింది. ఈయన చెప్తే అది ఇంతసేపు నేను చెప్పింది అదే చెప్పారు. భట్టి గారు అసెంబ్లీలో ఏం మాట్లాడిండో దానికి సమాధానం వినండి ఒకసారి.
అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనతోనే వచ్చిన కొద్ది సమయంలోనే అట్లాగే డిఎస్సి సంబంధించి కూడా గత 10 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా చేయలేదు. దానికి సంబంధించి 11 క్యాలెండర్లు ఏదైతే ప్రకటించామో ఆ క్యాలెండర్ ప్రకారం చేసుకుంటూ పోతూనే ఉంటాం. ఇక రెండో అంశానికి సంబంధించి ఉర్దూ మీడియంలో కండక్ట్ చేసే పరీక్షలకు సంబంధించి లేకపోతే ఆ ఉర్దూ మీడియం టీచింగ్ దాంట్లో సంబంధించినటువంటి వాటికి డీ రిజర్వ్ చేసి ఖాళీగా ఓపెన్ కేటగిరీలో పెడితే ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుందని వారు సలహా చెప్పారు. కానీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాల్లో దానికి నిర్దిష్టమైనటువంటి నియమావళి ఉంది. దాని ప్రకారం తప్పనిసరిగా ముందుకు పోతాం. డీ రిజర్వ్ చేయడానికి అవకాశం లేదు అధ్యక్ష, దాన్ని యథాతిథిగా కొనసాగిస్తాం. అట్లాగే.
అయితే ఈయన ఈడబ్ల్యూఎస్ గురించి ఏం చెప్పలేదు, ఏం చేస్తావు అనే దానికి ఏం చెప్పలే. కాబట్టి మేము ఇట్లనే ఇస్తాం ఎస్టీ రిజర్వేషన్ ఇవన్నీ, మీ గొడవ మీరు పడరి, నోటిఫికేషన్లను ఛాలెంజ్ చేసుకోరు కోర్టులో, కోర్టుల చుట్టూ తిరుగురి. ఆ తిరిగేటోడు వాడు తిరగలేడు. ఓనన్న ఆర్థికంగా ఇలా అడుక్కొని కోర్టుల కేసు వేద్దామంటే వాడిని అడుక్కున్నోనికి ఆయనకి అక్రమ సంబంధం కట్టడం, నువ్వు పలానా పార్టీ అని.
ఈరోజు చూడండి, తెలంగాణ హైకోర్టులో ఒక్క సర్వీస్ మ్యాటర్లో మంచిగా ఉన్న వాళ్ళని ఎవరిని పట్టుకురావాలన్నా 5 లక్షల అక్షరాల 5 లక్షలు వసూలు చేస్తున్నారు. నిరుద్యోగులు యాడ నుంచి తీసుకొస్తారు ఈ 5 లక్షలు? కాబట్టి ఆలోచించండి. congress ఏదైతే ST reservation, EWS reservation, sports quota ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటి జోలికి మేము పోము. ఉన్న పలంగా అటనే నోటిఫికేషన్లు ఇస్తాం. మీ సావు మీరు సావురి, మీరు కోర్టులో కేసులు వేసుకోరి, మేము ఉద్యోగాలు అటనే ఇస్తాం. కోర్టులో కూడా మేము కౌంటర్స్ ఇవ్వము, రీజైండర్లు ఇవ్వము, ఎగ్జామ్ రేపన్న దాకా చేస్తాము. మాకు ఎట్లాగా కోర్టులు ఇక లాస్ట్ మినిట్లో వచ్చినాం, మేము ఇచ్చిన లాజిస్టిక్స్ అన్నీ పెట్టుకున్నాం, పేపర్లు పెట్టుకున్నాం, పెన్నులు పెట్టుకున్నాం, ఇన్సులేటర్లను మాట్లాడినాం, సెంటర్లను మాట్లాడినాం అని చెప్పొద్ది, మమ్మల్ని ఎగ్జామ్ కండక్ట్ చేసుకోమని చెప్పొద్ది, మేము ఇచ్చేస్తాం. ఇచ్చేకన్నా revanth reddy పూట నా పూట ఉంటుంది, వస్తారు మొక్కుతారు, చూడండి మేము బ్రహ్మాండంగా ఇచ్చినామని చెప్తారు. కాబట్టి congress ఒకటే నోటిఫికేషన్ ఇస్తాం, కోర్టుల చుట్టూ నిరుద్యోగులు తిరగండి, మీ సావు మీరు చావండి. షేట్ల తవుడు పోసి కుక్కలకు పంచాయతీ పెట్టినట్టు లూప్ హోల్స్ తోటి నోటిఫికేషన్ ఇస్తాం, నిరుద్యోగులకు నిరుద్యోగులకు మధ్య పంచాయతీ. ఉద్యోగం వచ్చినోడు ఎట్టను ఈ లిటిగేషన్లో వచ్చినోడు వస్తాడు, రానోని తిడతాడు, ఈలీలు కొట్టుకొని చావరు అనేది కాంగ్రెస్ది. నిరుద్యోగులారా ఆలోచించండి. ఈ అంశాలతోటి మనం పాదయాత్ర చేయాలి. ఒక త్యాగరాయ గాన సభలో మీటింగ్ పెట్టుకొని మన కార్యాచరణను రూపొందించుకుందాం. ఈ congress మెడల్ ఉంచుదాం. నైజాము అని పైజాము ఊడగొట్టినోడు తెలంగాణ బిడ్డ అని ఆ రోజు revanth reddy చెప్పి, నువ్వు ఒక లెక్కన నిరుద్యోగులకు నువ్వు ఒక హాంకారివి, నైజాము అని కన్నా నువ్వు పెద్దనా అని చెప్తే మనము దానిని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు brs ను ఒడగొట్టిన వాళ్ళం. ఈ revanth reddy మనకు ఒక లెక్కన నైజాముని ఒడగొట్టిన వాళ్ళం, నియంతన్న brs వాళ్ళని ఒడగొట్టిన వాళ్ళం. ఈ revanth reddy ఈ ప్రజాస్వామ్యం అనుకునే కాంగ్రెస్ను, రాజ్యాంగాన్ని కాపాడుతామనే కాంగ్రెస్ను, రాజ్యాంగాన్ని అన్నిటిని తుంగలో దొక్కుతూ రిజర్వేషన్లను కూడా గాలి గాలి గాయ గాయ గత్తర చేసేటటువంటి కాంగ్రెస్ను మనము మూసీలో బొందబెట్టడానికి మనకు అన్ని అర్హతలు ఉన్నాయి. వీళ్ళను మూసీలో బొందబెట్టడానికి మనం సిద్ధం కావాలని నిరుద్యోగులందరికీ వేడుకోవడం జరుగుతుంది.